జై జవాన్, జై కిసాన్. ఉన్నోడికి మాఫీ, లేనోడికి కాఫీ.
రైతు లేనిదే, రైతు లేనిదే జై జవాన్, జై కిసాన్. వెంటనే ఎలాంటి షరతులు లేకుండా, ఎలాంటి షరతులు లేకుండా, ఎలాంటి షరతులు లేకుండా వెంటనే రైతు భరోసా. జై జవాన్,
నమస్కారం. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఏడు గ్యారంటీల్ని ప్రకటించింది. అందులో ప్రధానంగా వ్యవసాయ రంగానికి సంబంధించి ఎవ్వరు అడగకముందే రెండు లక్షల రూపాయలు రుణమాఫీని ఎలాంటి షరతులు లేకుండా మాఫీ చేస్తానని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు మోసం చేస్తున్నాడని చెప్పేసి ఈ ఆర్మూరు ప్రాంత ఆర్మూరు డివిజన్ రైతు జేఏసీ ఇలా హెచ్చరిస్తా ఉంది, గుర్తు చేస్తా ఉంది. ఈ వెలుగులో రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై శాతం మంది కూడా రుణమాఫీ చేయలేదు. వెంటనే ఎలాంటి షరతులు లేకుండా పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని, అట్లాగే రెండు లక్షల పైన ఉన్న వాళ్లకు డబ్బులు కట్టాలని చెప్పి చెప్పి షరతును కూడా తొలగించాలని, అట్లాగే రెండు పంటలకు పదిహేను వేల రూపాయల రైతు భరోసాని వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ వెలుగులో మీరు ఒకవేళ చేయకపోతే మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు కూడా రాజకీయాలకు అతీతంగా రైతు జెండాతోనే ఉద్యమాన్ని తీవ్రం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.